ఎరిగిన వారికి ఎదలో ఉన్నాడు, ఎరుగని వారికి ఎదుటే ఉన్నాడు. మానవుడై పుట్టి మాధవుడైనాడు, తలచిన వారికి తారక రాముడు. పిలిచిన పలికే చెలికాడు సైదోడు, కొలువై ఉన్నాడు కోదండరాముడు. మన తోడుగా నీడగా రఘురాముడు, మనసెరిగిన వాడు మా దేవుడు శ్రీరాముడు. మన ఛానల్లో ఫస్ట్ సాంగ్స్ పెడుతున్నాను కదండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నేర్చుకోండి. చాలా ఈజీ సాంగ్సే నేనైతే ఎంచుకుంటాను. ఎందుకంటే గలం ఎలా ఉన్నా కూడా భగవంతుడిని ఆరాధించేటప్పుడు మనకి నచ్చినట్లుగా ఎండి మన గొంతు భగవంతుడు మనకిచ్చిన అదృష్టం, అది ఎలా ఉన్నా సరే దాన్ని కొంచెం మనం ప్రాక్టీస్ చేస్తే తప్పకుండా పాటలు వచ్చేస్తాయండి. సో అందుకని ఈసారి అయితే మనం ఇదే ట్రిక్ ఫాలో అవుదాం, లేకపోతే కాపీరైట్ వచ్చేస్తుందండి బాబు.
హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఎంత బాగుందో క్లైమేట్. రాత్రి వర్షం పడింది, ఎంత చల్లగా ఉందో. ముందైతే ఒక చిన్న క్లిప్ యాడ్ చేశాను కదా, అది ఈ రోజుదేనండి. చాలా చాలా బాగుంది. అండ్ ఇప్పుడు టైము 6:20. ఆల్రెడీ నా పనులన్నీ అయిపోయినాయి అండి. అంటే గిన్నెలు నైటే క్లీన్ చేసేస్తాము, ఇల్లు అది కూడా తుడిచేయడం అయిపోయింది, వాష్రూమ్ క్లీన్ చేసేసాను, నా స్నానం అయిపోయింది. అందుకంటే ముందుగా వాటర్ తాగడము, కొద్దిసేపు వాకింగ్ చేయడము, మొక్కలు అలా ఒక షికారు అంతా అయిపోయిందండి. టీ పెట్టేసుకుని ఆల్రెడీ చింతపండుని వేడి నీటిలో నానబెట్టుకున్నానండి. ఈరోజు విగ్రహాలు అవి క్లీన్ చేద్దామని. ఇప్పుడు ఆ క్లీన్ చేసేసిన తర్వాత అప్పుడు దీపం పెడతాను. ఈ కామాక్షి అమ్మవారి దీపం ఎందుకు ఇలా రాగి కలర్ అయిపోయిందో అర్థం కాలేదు. చూస్తాను వాళ్ళు వదులుద్దో లేదో. సో మెయిన్ వర్క్ అయితే దేవుడి మందిరం క్లీన్ చేయడమేనండి. నిన్న మొత్తం సామాన్లన్నీ తోమేసుకుని ఎక్కడొక్కడ సర్దేసుకున్నాను. కానీ ఈ రోజు మాత్రం ఆ దేవుడి గది ఒకసారి మొత్తం విగ్రహాలన్నీ శుభ్రంగా తోమేసి కడిగేసి బొట్లు పెట్టేసి అదంతా కూడా క్లీన్ చేసేసి, ఆ తర్వాత లక్ష్మణ రేఖతో మొత్తం ముగ్గులేసేసి కొంచెం పసుపు కుంకుమతో కూడా ముగ్గులేసేసి అప్పుడు ఇవన్నీ సర్దేసిన తర్వాత అప్పుడు దీపం పెట్టుకుంటాను. అండ్ ఇక్కడ ముందు టీ పెట్టుకుందాం. ఈ రోజు పని అయితే విగ్రహాల క్లీనింగ్కి మా హెల్పర్ తొందరగా వస్తుందండి. స్నానం చేసి వచ్చి మనం తొందరగా ఇప్పుడు వస్తా తను, మేమిద్దరం కలిసి క్లీన్ చేసేస్తాం అనమాట. అంటే అవి బరువైన విగ్రహాలు కదండి, అన్నట్టు క్లీన్ చేయాలి అంటే కొంచెం ఎత్తి దించడానికో నీళ్ళు ఇవ్వటానికో అవన్నిటికీ కూడా హెల్ప్ ఉండాలి. మా బోర్ వాటర్ మేము యూస్ చేస్తామండి. మాకు ఇంకా మున్సిపల్ ట్యాప్స్ అవి ఏమీ రాలేదు. ఆక్వా ఉంది, రిమైనింగ్ అంతా కూడా బోర్ వాటర్. ముందు నుయ్యి ఉండేదండి, ఆ నుయ్యి క్లోజ్ చేసేసి అంటే ఇంకుడు గుంతలా చేసేసి తర్వాత బోర్ తీసుకున్నాం అనమాట. వచ్చిందమ్మా వయ్యారి. టీ పెట్టేసుకున్నాము. చింతపండు వేడి నీటిలో నానబెట్టాను. ఇదిగోండి కామాక్షి అమ్మవారి దీపం. ఎందుకు ఈ కలర్ వచ్చింది చూడాలి ఎలా వదులుతుందో. ఈ పువ్వులన్నీ కూడా ముందు సర్ఫ్ వాటర్లో కొద్దిగా జస్ట్ అట్లా ముంచి తీసేసి మంచి వాటర్లో పెట్టేసి తుడిచేసుకుంటామండి. ఈ పైనుంచి కింద వరకు మొత్తం విగ్రహాలన్నీ కూడా తీసేసి ఇది ఉంది కదా, దీన్ని కూడా కొంచెం వాటర్ తోటి జస్ట్ వెట్ క్లాత్ తోటి సర్ఫ్ క్లాత్ తోటి తుడిచేసి మళ్ళీ లక్ష్మణ రేఖతో ఒకసారి ముగ్గులు, పసుపు కుంకుమతో ఒకసారి ముగ్గులు వేసేసి అప్పుడు సర్దేసుకుందాము. పడుతుందండి. ఇక్కడ మాత్రం ఒక 2 గంటల టైం పట్టుద్ది మినిమం. అంటే బొట్లో పెట్టుకోవాలి కదండి విగ్రహాలకి, ఇవన్నీ చేసేసరికి. అండ్ మళ్ళీ మనకి చాలా రోజుల వరకు అసలు ఇటువైపు చూడాల్సిన పని లేదు. చింతపండు, విమ్ లిక్విడ్, కొంచెం సబీనా వేసి గోరువెచ్చటి నీటిలో ఇవన్నీ కూడా నానబెట్టేసుకున్నామండి. నానబెట్టేసరికి దగ్గర తీసి సరే ఎంత నీట్గా వచ్చేసిందో. నానబెట్టేసరికి సగం మెరుపు వచ్చేస్తుందండి అంతే. ఆ తర్వాత ఇలా అనుకుంటే చాలు. ఏది పీచు ఒకవేళ ఎక్సెస్గా ఏమైనా మీకు జిడ్డుగా అనిపిస్తే కొంచెం సబీనా పక్కన పెట్టుకొని జస్ట్ ముంచి ఇలా పాముకుంటే చాలండి. ఇక్కడైతే మాత్రం కంప్లీట్గా బాగానే వచ్చేసాయి. దీన్ని ఇలా పామిన దాన్ని కొంచెం ఇలా పామిన దాన్ని ముందు ఈ వాటర్లో ఓకే అందులో పడేస్తాం. అంటే అది ప్లేట్ కాబట్టి విగ్రహం అయితే అలా అవద్దు. టప్పు. ఏంటిది బ్లాక్ వస్తుంది, కొత్తది ఇది. ఏంటిది బ్లాక్ వస్తుంది, ఇదేంటిది బ్లాక్ వచ్చి లేదు, కొత్త విగ్రహంకి వాళ్ళు నిప్పులో కాలుస్తారు కదా, నేను అనుకుంటున్నాను అలా అనేసి. సో అదేమైనా ఉన్నదేమో మరి. ఏంటి తోముతుంటే బ్లాక్ వస్తుంది. ఇలా రావడం ఇదే ఫస్ట్ టైం అండి. ఇంకా వస్తూనే ఉంది ఏంటో మరి. ఇది కొద్దిసేపు నానబెడదాం. నెక్స్ట్ ఇది పెయింట్ పడిపోయిందండి అంతే, ఇంకేం కాదు. కనిపిస్తుందా? ఇలా నుంచి అంతే. ఉండండి మీకు విగ్రహం చూపిస్తాను. కనిపిస్తుందా? బ్రష్తో అయితే మనకి మూల మూలలో ఉండే ఈ బ్లాక్ అంతా కూడా వదిలిపోతుంది. ప్రతి నెల కొత్త పీచు తీయడం, ఇవి తోమేసిన తర్వాత మళ్ళీ అది అలా గిన్నెలకు వాడేస్తాం తర్వాత.
మీకు కనిపిస్తుందా? కనిపిస్తుందా? నెమ్మదిగా ఒక్కొక్క విగ్రహం step by step one by one జాగ్రత్తగా ఇందులో తోమేసి, ఇందులో ఒక్కసారి ముంచి ఆ తర్వాత అందులో పెట్టాక అప్పుడు క్లాత్ తోటి శుభ్రంగా తుడిచేసి పసుపు గంధం కుంకుమ బొట్లు పెట్టేసి, నాకు ఈ వర్డ్స్ తొందర తొందరగా గుర్తు రావండి. సో అవన్నీ పెట్టిన తర్వాత ఆ దండలు కూడా ఉతికేస్తాం, పువ్వులు ఉతికేస్తాం, ఆ దేవుడి గది శుభ్రం చేసేస్తాం. అన్నీ అయిపోయాక అప్పుడు దీపం పెడతాను. మళ్ళీ కలుస్తానండి. ఇట్లాగానే అనుకోండి మీకు 6 గంటలైనా సరే ఇక్కడ వీడియో తెమలదు, ఓకేనా?
మతిమరుపని కాదు కానీ నాకు కొన్ని విషయాలైతే అంత స్పీడ్గా ఆ వర్డ్స్ కానీ అవి గుర్తుకు రావండి. కరెక్ట్ టైంలో అది ఏదో అంటారు కదా, నోట్లో నానుతుంది బయటికి రావట్లేదని అలా అయిపోతుంది అనమాట నా సిచ్యువేషను. ఇక్కడైతే ఈ దుర్గమ్మ నిన్న వచ్చారండి. నాకు ఎంత నచ్చిందో ఈ దుర్గాదేవి ప్రతిమ. ప్రతి బొమ్మకి నేను ఇలానే అనుకుంటాను. స్టార్టింగ్ 400 ఇచ్చి శివలింగం కొనుక్కున్నప్పుడు అబ్బా ఎంత బాగున్నాడో ఈ శివయ్య అని అనుకున్నాను. ఆ తర్వాత 2000 ఇచ్చి ఇంకో శివలింగం కొనుక్కున్నప్పుడు అబ్బబ్బబ్బబ్బబ్బా ఇది ఎంత బాగుందో ఈ శివలింగం అనుకున్నాను. ఏ విగ్రహంకి ఆ విగ్రహమే 200లో కూడా నేను ఇలానే ఫీల్ అవుతానండి. ఇందులో మీరైతే ఆశ్చర్యపోవాల్సిన అవసరం అస్సలు లేదు. ఎందుకంటే నాకు ఏమున్నా కూడా నేను సంతోషంగా ఉండటానికే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తానండి. షాపింగ్ చేస్తే సంతోషంగా ఉంటాము, సినిమాలకి వెళ్తే సంతోషంగా ఉంటాము, చుట్టాల ఇంటికి వెళ్తే సంతోషంగా ఉంటాము, బయటికి అలా వెళ్ళిపోతే అంటే ఇంట్లో ఏం తోచదు బయటికి వెళ్తే సంతోషం. ఇది కాదండి, నాకు 4 గోడల మధ్యలో ఉండటమే చాలా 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 ఇష్టం. అలా అలవాటు అయిపోయిందండి, అదే లోకం అయిపోయింది. అందుకనే నేను ఉన్నంతలో మన ఇంట్లో ఏముందో దాన్ని చూసే నేను ముచ్చట పడిపోతూ ఉంటాను. పక్కనున్న పొదలను చూసి సంతోషపడిపోతాను, ఆ చెట్లను చూసి సంతోషపడిపోతాను. అండ్ ఇక్కడున్న ఈ విగ్రహాలన్నీ తోముతూ ఉంటే చిన్న ఎండ వచ్చిందండి, ఆ ఎండలో ఆ విగ్రహాలు మెరిసిపోతూ ఉంటే మరీ సంతోషపడిపోయాను. ఎప్పుడైనా మనము మన మనసులో ఏమీ లేకుండా కొన్ని వర్క్స్ చేస్తూ ఉన్నాం అనుకోండి, ఆటోమేటిక్గా అది మంచి పని అయితే మనకి అందుకు తగిన ప్రతిఫలం కూడా ఉంటుందండి. ఈలోపు మా వారు ఫోన్ చేశారు, రాత్రి వర్షం పడింది కదా, నేను అన్నాను ఎప్పుడైనా మంచి వర్షం పడితే మొక్కలకి తీసుకెళ్ళండి అని. ఒక్కసారే అడిగాను, ఆయన ఏమనుకున్నారో తెలీదు, సైట్లో నుండి కాల్ చేశారు, బయటికి వెళ్దామా రెడీగా ఉండైతే మొక్కలకి తీసుకెళ్తానని. ఇంకంతేనండి, గబగబగబ ఇవన్నీ తోమేసి, అంటే రేపు వెళ్దాం అన్నాం అనుకోండి మళ్ళీ ఆయన మూడు మారిపోద్ది, ఎందుకు వచ్చిన గోల. అందుకనేసి ఆయన ఎప్పుడంటే అప్పుడే. ఈలోపు బాబాలు ఫ్రెండ్స్ వచ్చారు, వాళ్ళందరూ కలిసి తాటిపూడి షికారుకు వెళ్ళారు, బండి తీసుకుని వెళ్ళిపోయారు. ఈయన బండి మీద నేను కూర్చోలేను. ఎంత కష్టమైనా సరే ఆ మొక్కలు తెచ్చుకునేటప్పుడు నా సంతోషం చూడాలి. ఆ మొక్కలైన అంటారు, ఏంటమ్మా ఎప్పుడూ కొంటారు మొక్కలు, ఏమయ్యాయి అంటే, ఎండి ఎండకి అన్నీ చచ్చిపోయినాయి గులాబీలు అని అంటే, అయ్యో అలాగా అమ్మా, అంతే మరి ఎండకి ఉండవమ్మా, ఈసారి కొన్నే పట్టుకెళ్ళండి అన్నట్లు. అంటే చాలా మంచి ఆయనండి, కొన్ని సంవత్సరాల నుంచి 2 ఏళ్ళ నుంచి అతని దగ్గరే ఖచ్చితంగా కొంటాను. ఏమైనా డబ్బులు ఎక్కువ తక్కువ అయినా కూడా కొద్దిగా తర్వాత ఇవ్వండి అమ్మా అంటాడు. అయితే ఇవన్నీ మోసినప్పుడు చూడాలి, ఎంత బరువున్నా కూడా అంత హాయిగా అనిపించింది. మొక్కలు తక్కువే కానీ మట్టి మాత్రం ఎక్కువ వేస్తారు కదండి వాళ్ళు. ఈ దేవుడి గదికి గ్రీన్ కలర్ ఎంత బాగుందో ఈ రెడ్ కలర్ కూడా అంతే బాగుందండి. ఈ కర్టెన్ నేను రెండు భాగాలుగా చేశాను, అటుదటు ఇటుదిటు అన్నట్లుగా. 20 వచ్చాయండి వరుసగాను. ఇవి కాదండి ఆ గోల్డెన్ బీడ్స్వి 10 10 అన్నట్లుగా సెపరేట్ చేసేసాను. ఆ తర్వాత శుభ్రంగా ఇదంతా సర్ఫ్ వాటర్తో శుభ్రంగా క్లీన్ చేసేసాను. తర్వాత లక్ష్మణ్ రేఖలతో ముగ్గు పెట్టేశాను. బొద్దింకలది లక్ష్మణ్ రేఖ రెండు రకాలు ఉంటాయి కదండి, వాటితో చేశాను. ఇక్కడ పెయింట్ సగం సగం ఉంది, వీటికి కూడా పెయింట్ వేస్తానండి. పేట్లన్నిటికీ కూడా పెయింట్ వేసేద్దామని డిసైడ్ అయ్యాను. కాకపోతే ఇప్పుడు కాదు, ఇప్పుడు అర్జెంటుగా ఇవన్నీ తోమేసి తుడిచేసి ఇదంతా కూడా క్లీన్ అయిపోయిందండి. మా మనీయే చేసింది అక్కడ క్లీనింగ్ అంతాను. అంటే నేను విగ్రహాలు తోముతూ ఉంటే తను వీడియో షూట్ చేయడము, లోపల ఇంట్లో పనులుంటే కొద్దిగా చేయడము, నాకు టీ పెట్టడం ఇలాంటివన్నీ చేసిందండి. ఇవి నేనే సర్దుకున్నాను. నాకు హెల్ప్ ఉంటుందండి, కాకపోతే తర్వాత తను కాలేజీకి వెళ్ళిపోతుంది కాబట్టి రిమైనింగ్ వర్క్ నేను చేసుకున్నాను. హెల్పరు హెల్పర్ అనాలనిపిస్తే ఏదో అలా అనిపిస్తుందండి. ఎందుకంటే వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ అమ్మ, వాళ్ళ అక్క ఇలా అందరూ కూడా మన దగ్గర పాపం ఫస్ట్ నుంచి మన పక్క పక్క ఇల్లులండి. మా ఇంట్లో అద్దెకుండేవారు. వాళ్ళకి కళ్ళాలు గొర్రెలు బోల్డ్ ఉన్నాయండి. నాకు అలా అనాలనిపించదు, అందుకనే ఇలా చెప్తున్నాను అనమాట. ఇక్కడైతే మొత్తం అన్నీ కూడా సర్దేసుకున్నాను. ఆ తర్వాత బొట్లు ఎంత బాగా పెట్టుకున్నానో నాకే ముద్దొచ్చింది, ఎంత ఓపికగా పెట్టుకున్నాను ఏంటా అని. యాక్చువల్గా ఈ పనికి మా ఫ్రెండ్ని పిలిచేదాన్నండి. నాకు బొట్లు కుద్దురుగా పెట్టడం కానీ ఇట్లా ఇది అంటే పసుపు కుంకుమ అలాగా అంతగా రావండి. విగ్రహాల కోసం పెడతాను కానీ అంత పొందిగ్గా పెట్టలేను. యూట్యూబ్లో చూసానండి నేను కూడా. అందుకని ఇప్పుడు ఇయర్ బడ్ తోటి అలాగా గంధం కలుపుకొని చక్కగా ముందు పెట్టేసి ఆ తర్వాత బొట్లు పెట్టేసుకున్నాను. ఇప్పుడు టైం అయితే అంటే వాయిస్ ఓవర్ ఇస్తున్న ఇప్పుడు టైం అయితే 2:30 అయిందండి. నేను ఇంకా భోంచేయలేదు. వీళ్ళు తాటిపూడి వెళ్ళిన వాళ్ళు ఇంకా రాలేదు. ఈ వీడియో షూట్ అయితే ఎవరు చేస్తున్నారు అనుకుని మా బాబాల ఫ్రెండ్స్ అండి. వాళ్ళు వచ్చారు కదా, వాడికి నాన్న షూట్ చేయరా, ఎవరు లేరు, మళ్ళీ కెమెరా అది పెట్టుకోవాలంటే వాడు తీసాడనమాట. యాక్చువల్గా వీళ్ళు కూడా ఒక యూట్యూబ్ పాపం స్టార్ట్ చేశారు. మళ్ళీ కాలేజీలు ఈ ఇంజనీరింగ్ వీటిల్లో పడి ఆఫ్ చేశారు, మళ్ళీ స్టార్ట్ చేస్తారంటండి. విగ్రహాలు అయితే ఎంత ముద్దుగా ఉన్నాయో నా కళ్ళతో చూడండి, ఇంకా అందంగా కనిపిస్తాయి. నిజంగా ఎంతో ఇలాంటి ఒక డెసిషన్ తీసుకోవడానికి కూడా నేను చాలా గర్వంగా ఫీల్ అవుతానండి. అందరికీ ఇలాంటి ఐడియా రాదేమో, ఒక చీరలు కొనుక్కోవాలనో, షాపింగ్కి వెళ్ళాలనో, లేకపోతే గాజులు, స్టిక్కర్లు, అవి ఇవి పూసలు, లేకపోతే చెప్పులు, హ్యాండ్ బ్యాగ్స్, డ్రెస్సులు, రకరకాల రకరకాల రంగురంగులు ఏవేవేవేవో కొనుక్కోవాలని ఆశపడతారు. కానీ విగ్రహాలు ఇలా కొనుక్కోవడం మాత్రం నాకు మాత్రం భలే నచ్చిందండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం ఉంటుంది. నాకైతే మాత్రం ఇప్పుడు ఏ మాత్రం డబ్బులున్నా ఫస్ట్ ప్రయారిటీ విగ్రహాలకేనండి.
పెద్ద విగ్రహాలు పెట్టకూడదేమో, మహానైవేద్యాలు పెట్టాలేమో, ఇన్ని ఒత్తులు వేయాలి అని ఇది చెయ్యాలి, రెగ్యులర్గా దీపం ఉండాలంటే మన ఆడవాళ్ళం అండి, రెగ్యులర్గా దీపం ఎక్కడ అవుద్ది, నెలలో కొన్ని రోజులు రెస్ట్ వస్తుంది. ఆ తర్వాత మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసి మళ్ళీ ఇట్లా దీపం పెడతాం. మనకు ఒక ఆడపిల్ల ఉన్నదనుకోండి, ఆమె పక్కన ఉంటారు, మనం మాత్రం దీపం పెట్టుకోవచ్చు. లేదంటే అవ్వకపోతే ఒకే రూమ్ అనుకోండి, వేరేగా ఉంచేస్తాం. అర్థమవుతుందా అండి మీకు? అంతేగాని ఏ మాత్రం డౌట్ పడాల్సిన పని లేదండి. చెడు మార్గం కానీ, ఒకరికి హాని కలిగించేది కానీ, ఒకరిని కష్టపెట్టేది కానీ, ఒకరికి అన్యాయం జరిగిపోయేది కానీ అలాంటివి ఏవి చేయకూడదు. కానీ దేవుడి బొమ్మను తీసుకొచ్చి పూజించుకుంటా అంటే తప్పెందుకు అవుతుందండి? నేనైతే బొటన్ వేలు సైజ్ అంటారు కదండి, ఆ సైజు విగ్రహాలు మనకి పంచాయతనం అంటారు కదా, అవి తెచ్చుకున్నాను. ఆ తర్వాత పెద్దవి కూడా తెచ్చుకున్నానండి. ఎక్కువైతే వీటికే పూజిస్తాను, మిగిలినవన్నీ షోకేస్లో లాగా అట్లా దేవుడి గదిలోనే అలా డెకరేట్ చేసేసుకున్నానండి. అండ్ నెలలో ఒకరోజు మాత్రమే ఈ పనికి పెట్టుకుంటాను. ఎందుకంటే ప్రతిరోజు ఇవన్నీ తుడవాలి, క్లీన్ చేయాలి, తోమాలి అంటే అవ్వని పని అండి. సో అయితే అమావాస్య కానీ లేదంటే మన ఇంట్లోకి రాని రోజులు ఉంటాయి కదండి, ఫిఫ్త్ డేని క్లీన్ చేసేసి ఒకసారి అలా పెట్టేసుకుంటే మళ్ళీ మనం ఒక నెల రోజుల వరకు ఫ్రీగా ఉండొచ్చు. మీకు అర్థమవుతుందా అండి? దీపపు కుందులు, చెంబులు, ప్లేట్స్ అంటే ఏమంటారు, ప్రసాదం ప్లేట్స్, ఇవన్నీ కూడా నా దగ్గర స్పేర్ ఉన్నాయండి. అవి కాకపోతే ఎప్పటికప్పుడు జస్ట్ టిష్యూ పేపర్తో వాటితో, అంటే ఆ టిష్యూలో కూడా కొంత సోప్ ఉంటుందండి. మీకు ఐడియా ఉందో, మనం ఫేస్ క్లీన్ చేసుకునే దానికి కొంత సోప్ ఉంటుంది జిడ్డది పోవడానికి. సో దాంతో క్లీన్ చేసేసి మళ్ళీ నార్మల్గా ఒక క్లాత్తో తుడిచేస్తానమాట. ఇక్కడే ఏ పనైనా సరే ఇక్కడే చేసుకుంటానండి. ఒక లోటతో వాటర్ తెచ్చుకొని ఆ తర్వాత అక్కడే ఒత్తేసుకొని చక్కగా దీపం పెట్టుకుంటాను. ఏంటి దీపం పెట్టుకున్నప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంటుందో నిజంగా. ఆ విగ్రహాలన్నీ కళ్ళ ముందు కన్నుల పండగ అంటారు కదండి, అలా కనిపిస్తూ ఉంటుంది. యాక్చువల్గా దీపం పెట్టేసే వెళ్తున్నాండి, కానీ అప్పటికే టైం పావు తక్కువ 12, మధ్యలో 4 బ్రేక్లు, అలాగా టైం దాటిపోయిందండి. పైగా క్లీనింగ్ ప్రోగ్రామ్ 2 గంటలే కానీ బొట్టులు పెట్టి అవన్నీ కూడా ఎక్కడ ఏ దేని పక్కన ఏది, ఏ విగ్రహం ఎక్కడ పెడితే బాగుంటుంది, ఏ ఏ ప్లేట్లు దేని కిందకి వెయ్యాలి, ఈ విగ్రహం ఈ వరుసలో ఉండాలా ఆ వరుసలో ఉండాలా, ఈ ఎవరు ఈ బొమ్మను ఎక్కడ పెడితే బాగుంటుంది, ఈ పెద్దమ్మల్ని ఎక్కడ పెడితే బాగుంటుంది, ఇవన్నీ ఆలోచించుకొని ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు, ఇలాగ అన్నీ మార్చేసరికి ఎంత టైం పట్టిందో. ఉన్న వరుసను ఫస్ట్ ఒకలా ఉంచలేదండి నేను, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మారుస్తూనే ఉన్నాను. ఫైనల్గా ఇలా పెట్టుకున్నాను అనమాట.
బయటికి వెళ్ళొచ్చి మొక్కలు తెచ్చేసుకొని వంట చేసుకొని అప్పుడు ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇప్పుడు 2:30 దాటిందండి, ఇప్పుడు ఇస్తున్నాను. దీని తర్వాత భోంచేసి ఒక్క అరగంట చేరబడి అప్పుడు పీటలకు పెయింట్ వేస్తానండి. ఈరోజు అలా అయినా సరే వేసేస్తాను. అవి ఆరితే రేపు ఉదయం మనం దీపం నార్మల్గా పెట్టేసుకోవచ్చు. నిమ్మ ఉప్పుతో చేస్తే చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి కానండి, మళ్ళీ అంతే తొందరగా కొద్దిగా కలర్ తగ్గుతున్నట్టుగా నాకు అనిపించింది. పైగా ఎంత లేదనుకున్నా అది కూడా కెమికల్ ఫార్ములా అని నాకు అనిపిస్తుంది. మన చింతపండు, ఉప్పు జనరల్ ఉంటుంది, ఇవన్నీ ఎందుకండి. తర్వాత చేతులకు శుభ్రంగా కొబ్బరి నూనె రాసేసుకున్నాం అనుకోండి, ఎంతో హాయిగా అనిపిస్తుంది. ఇక్కడికైతే దేవుడి ప్రోగ్రాం అయిపోయింది, ఆ తర్వాత వంట ప్రోగ్రాం అయిపోయింది, ఆ తర్వాత వాయిస్ ఓవర్ అయిపోయింది. మొక్కలు ఎక్కువేం తెచ్చుకోలేదండి. 3 నాటు గులాబీలు ఒకటే కలరు తెచ్చుకున్నాను. రెగ్యులర్గా పూసే గుత్తి గులాబీలు ఒక 2 రకాలు తెచ్చుకున్నాను. విరజాజి మొక్క లాంటిది తెచ్చుకున్నాను, అంటే పాదు కాకుండా మొక్క లాంటిది. అలాగే కాగడాలు కూడా పాదు లాంటిది కాకుండా మొక్క లాంటిది తెచ్చుకున్నాను. ఎంత ఎండ ఉందంటే డిహైడ్రేట్ అయిపోయానండి. రాగానే పెరుగు తోడు పెట్టేసి కొంచెం పెరుగులోనే వాటర్ పోసుకొని షుగర్ వేసుకొని తాగాను. అప్పుడు ఇదిగోండి ఇంకా ఇక్కడ వంట అవుతుంది 1:30కి. సో ఇది తాగేసిన తర్వాత ఇప్పుడు మీకు వాయిస్ ఓవర్ ఇచ్చానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇదిగోనండి ఈ పేటకే నేను పెయింట్ వేసి ముగ్గులు వేద్దాం అనుకుంటున్నాను. అదిగో కింద మొక్కలు పెట్టాను, అదిగోండి ఆ కవర్లతో ఉన్నాయి కదా బ్లాక్ కలర్తో ఈ కుండీల పక్కన, అవేనండి ఇప్పుడు తెచ్చిన మొక్కలు. 2 తమలపాకు మొక్కలు కూడా తెచ్చానండి. బోర్ వైపు కొన్ని, నీడలో కొన్ని, అటు సైడ్ కొన్ని పెట్టాను.